పెద్దలు కేసీఆర్ గారు ఒకటే మాట చెప్పిండ్రు, తెలంగాణ వచ్చినాక మళ్ళా వాళ్ళందరూ వాపసు వచ్చేటట్టు, ఆజంజాహి మిల్లును మరిపించేటట్టు ఇదే వరంగల్ జిల్లాలో భారతదేశంలోనే అతి పెద్దదైన కాకతీయుల పేరుతో Kakatiya mega textile park October 2017లో ఇక్కడే మీ పరకాల నియోజకవర్గంలోనే ఆనాటి మీ శాసనసభ్యులు రెడ్డి గారి చొరవతో ఈ రెండు మండలాల పట్ల 1400-1500 ఎకరాల స్థలాన్ని ఏ శిక్షణ రైతుల దగ్గర పోయి చెప్పినట్టు వడ్డించిందంతా కేసీఆర్ గారు. మంచిగా బ్రహ్మాండంగా మొత్తం పల్లెము పల్లెంలో అన్నము కూరలు అన్ని వండి పెట్టి పెట్టినాక ఆయన గవర్నమెంట్ మారిపోయింది, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి కూర్చున్నారు. పర్వాలేదు, కానీ జరుగుతున్నది ఏంది?
పరకాల గడ్డపై గర్జించిన కేటీఆర్ స్పీచ్.
మొన్ననే నేను చూసిన కిటెక్స్ సంస్థ ఒక ప్రకటన ఇచ్చింది, 25,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని. నిజంగా నా గుండె సంతోషంతో ఉప్పొంగిపోయింది. ఎందుకంటే ఆ సంస్థను పట్టుకురావడంలో ఎంత శ్రమ చేసినామో, ఏ రకంగా పనిచేసినామో నాకు తెలుసు, మీకు తెలుసు. అందుకే ఆ సంస్థ 25,000 మందికి ఉద్యోగాలు ఇస్తున్నది అంటే సంతోషపడ్డం, సంబరపడ్డం. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంది? కాంగ్రెస్ వాళ్ళు మా వాళ్ళకే ఇయ్యాలి, మీ వాళ్ళకే ఇయ్యాలి అని లెక్కలు రాసి బెదిరించి ఆగం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఉన్న సంస్థలు కూడా మరి పారిపోయే పరిస్థితి తెస్తా ఉన్నారు. ఒక పరిశ్రమ తేవాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఇవాళ పరిశ్రమను పంపించుడు ఈజీ, రెండు చెడ్డ మాటలు మాట్లాడు ఎంతసేపు, మంచి మాటలు మాట్లాడి వాళ్ళని ఒప్పించి మెప్పించి మా దగ్గర బంగారం అసలు పత్తి ఉన్నది, శక్తివంతంగా పనిచేసే మా అమ్మాయిలు మా ఆడబిడ్డలు ఉన్నారు, అదే విధంగా నైపుణ్యంతో పనిచేసే మా చేనేత కళాకారులు ఉన్నారు, వాళ్ళందరి కోసం ఇక్కడికి రాండ్రి, మీకు ప్రోత్సాహకాలు ఇస్తాం, మీకు ఇది ఇస్తాం అది ఇస్తాం అని చెప్పి ఒప్పించి మెప్పించి హైదరాబాద్కి వెళ్ళి ఇక్కడికి వాళ్ళని తీసుకొని వచ్చినాం. వచ్చిన తర్వాత ఇలా చెడగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది మంచిది కాదు. కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో మనమేమో పరిశ్రమలు తెచ్చి ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం మనం చేస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎట్లా ఆ ఉద్యోగాలు కొల్లగొట్టాలి, ఎట్లా పైసలు సంపాదించాలి, ఈ పనిలో పడ్డారు వాళ్ళు. మీకు ఇక్కడికి వస్తుంటే ఇప్పుడే ఒక సమాచారం వచ్చింది. కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో ఒక కాలువ ఉన్నది, కాలువ. ఆ కాలువ పనుల కోసం 137 కోట్ల రూపాయలతోని జనవరి నెలలో ఈ సంవత్సరంలోనే టెండర్ పిలిచిండ్రు, ఫైనల్ చేసిండ్రు. 137 కోట్లు ఖర్చు అవుతుంది కాలువ తవ్వుతుంది, కానీ ఒప్పందం కూడా చేసుకున్నారు. జనవరి 24 నాడు ఒప్పందం అయింది. సరిగ్గా 2 నెలలు కూడా తిరగలే. మార్చి 22 నాడు ఆ ఒప్పందం రద్దు చేసి, దీనికి 137 కాదు, దీనికి 297 కోట్లు కావాలని చెప్పి 160 కోట్లు పెంచి కాలువ తవ్వలే, తట్టెడు మట్టి తీయలే, ఒక్క ఇటుక వేరు వీళ్ళని ఆదుకోవాలని చెప్తే ఇప్పటిదాకా దాని మీద కూడా తడిచప్పుడు లేదు. ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టం, అసెంబ్లీలో గాని ఈ మండలిలో గాని తప్పకుండా నిలదీస్తాం సంబరాలు అంటుండు. కేసీఆర్ గారు 70 లక్షల మంది రైతులకు 73,000 కోట్లు వేసిండు. మా ఆడబిడ్డలు ఉన్నారు కాబట్టి ఇంకొక మాట కూడా నేను యాద్ ఎత్తున కేసీఆర్ ఉన్నప్పుడు వడ్డీ లేని రుణాలు 3,000 కోట్లు మనం ఇచ్చుకున్నాం. కానీ ఎన్నటికి ఇంత డబ్బు.
సరే.